అందుకే అన్నారు తెల్లారి లేచి భగవంత భగవంత అని మొక్కినోనికే బాధలు ఎక్కువ.
ఎక్కువ
తెల్లారి లేచి భగవంత ఎందుకు ఈ బాధలు నా కన్నోనికే బాధలు ఎక్కువ.
ఎక్కువ
ఆరు నెలలకో మూడు నెలలకో మొక్కినోనికి ఏ బాధలు లేవు. అందుకే అన్నారు భగవంతుడు కొందరి ఎడన చూస్తాడు, కొందరిని పెడన చూస్తాడు. అన్నం ఉన్న కాడ పిల్లలని ఎడాయ, పిల్లలని ఇచ్చిన కాడ అన్నం ఎడా. అందరినీ ఒక్క తీరు చూస్తే భగవంతాని భగవంతుని గుళ్ళే మన్నెవ్వలు పోయాలి నా.
వా
అగో భగవంతా నీ గుళ్ళె మన్నాని ఇక్కడ మన్ను పోతే దేవలోకముల ఎండి కొండల భగవంతుని పూలవాన గుర్తదా. మూల పెళ్లి సౌతులు సప్పట్లు కొడతలేరు నా,
మారిర్రు మారిర్రు
వీళ్ళ చేతులు పడిపోయినా.
మారిర్రు మారిపోయారు.
మీరు సప్పట్లు కొట్టపోతే వచ్చేసిన వల్ల ఏములాడకాడ రాళ్ళ చెట్టు ఉన్నది, ఆడ తంతెలు లేవు, తంతెల కాడ గిట్ల ఉడతారు. మీరు సప్పట్లు కొడితే మాకిక్కడేం రూపాయలు రాలతలేవు. మానవ జలమెత్తి భూమి మీదకి వచ్చినాం, తెలిసి కొన్ని పాపాలు చేస్తాను, తెలియక మనం ఎన్నో పాపాలు చేస్తాం. ఏ కథ కాడివేనా, ఏ పురాణ కాడివేనా, ఏ భాగవతం కాడివేనా, సప్పట్లు కొట్టిన ఉన్నప్పుడు సప్పట్లు కొడితే మనం చేసిన పాపాలలో కొన్ని పాపాలు తొలగిపోతాయి. ఒకవేళ సప్పట్లు కొట్టపోతే కొట్టినోళ్ళ పాపాలు కొట్టనోళ్ళను పట్టు. ఎప్పుడు సప్పట్లు కొట్టమంటే అప్పుడు కొట్టాలి. భగవంతుడు రెండు చేతులు ఇచ్చిండు.
చెండు
చేతులు ఉన్నోళ్ళమే సప్పట్లు కొట్టపోతే చేతులు లేనోళ్ళ బాధ చూస్తలేమా. భగవంతుని పూలవానై కొడుతుందట. ఈ పెద్దవే మంచిది అనుకోవాలి.
ఏ పెద్దవా తెల్లెంకల
చీర ఊసింది ఈ పెద్దవ్వ. ఈ పెద్దవ్వ అనుకున్నది ముసల్తానానికి ఎవరి పాపం నాకెక్కడ దాకుందో, సావుదాలకు ఎవరి పాపం ఎక్కడ దాకుందో అని చేతులు దవ్వ దవ్వ తీసింది, రెడీ పెట్టుకున్నది.
చేతులు
ఇక ఒక సంవత్సరం చేస్తారు.
దంచడే తాతలేదు.
ఓ అవే ఇంకా రెండు ఎకరాలన్నర బియ్యం తినేది ఉన్నది.
ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలన్నర
ఆమె ఇరవై కుంటల తీర్చేదాలు నాకు.
బియ్యం తింటే చాలు.
ఎంత?
రెండే
రెండు వేలా? ఎంత?
రెండే.
రెండు వేలా? నా అకౌంట్ నంబర్ ఇస్తా, నెలకొక్క వెయ్యి నాకు కొట్టు.
ఎందుకా?
ఇక నువ్వు భయాన్ని ఇచ్చుడు అవసరం లేదు. ఇక అదే కథ నీకు. ఇక టెన్షన్ వరకు ఇక అకౌంట్ నంబర్ తెల్లారి తీసుకో. ఆ తెల్లటికలకి ఇంత గడ్డి మందు కొట్టపోయినావు.
ఏ కాదు కాదు, బాయికాడ ఉప్పలా ముందు ఈమె గుడ్డ తీరే ఉన్నది.
తెల్లెటుకలు గుండు
ఆ తెల్లెటికలకు ఇంత గడ్డి మందు కొట్టపోయిన అంటే
యాత్ర రాసుకుంటా ముద్దుకుంటాను.
మళ్ళా
రేపు పొద్దుగాల ఇంత అంత సిలాండర్ తీసుకొని చేతులు రాసుకొని తడుకో ఇక.
ఏ తెల్లగా ఉంటాయి. అవి గానాడు చూడు, నాలుగు ఎన్ని దేవతల పూజలు చేసినాం, ఏ దేవుడు మెచ్చడాయే సంతానం ఇయ్యరా. అవి గానాడు చూడు, ఇద్దరు భార్య భర్తలు తిరిగి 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 వసగంతులైతాళ్ళు. ఇలా కొడుకులు కొడుకులు అంటాం, కోడళ్ళు కోడళ్ళు అంటాం, బిడ్డలు అల్లుళ్ళు అంటాం.
అలా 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 అలా.
ఏ కొడుకు అక్కెర్రాడు, ఏ కోడలు అక్కెర్రాడు, ఏ బిడ్డ ఏ అల్లుడు ఎన్నడికి అక్కెర్రాడు. ఇక్కడ కాదు ఒకనాడు చూడు, ఆ తల్లి ప్రేమ చూసిన అయ్యో కొడుకులు లేరు, బిడ్డలు లేరు.
ఏరు
ఇద్దరు భార్య భర్తలు ఎన్ని రోజులు వీళ్ళు మళ్ళా మర్రి కొన్ని రోజులు కాలి బళ్ళు కొట్టుకోని
గోరు
భవనాలతో వడ్డీళ్ళు నావు. భార్య భర్తలు ఇద్దరు ఇద్దరు భార్య భర్తలు దేవదారు తుమ్మేద
దేవదాసు మేదలా
భార్య భర్తలు
ఉన్నాడా దేవదాసు మేదలా.
అది బిడ్డ కొడతాది ఆయిలేసుకోపోయావు.
ఆయన ఒడిసింది బిడ్డ దగ్గర పడ్డదిరా.
ఆ నా దగ్గర ఉన్నదా కరెంట్ ఆయిల్ లీటర్ అంత పోతా.
అద్దద్దు ఉన్నది నీకు అక్కర కడుతుంది ముందు కానాలా.
ఇద్దరు భార్య భర్తల అడిగిలోన తన ఊరు లేచిపోయింది, గుడి మిగిలిన గుళ్ళను కళ్ళ చూచింది.
ఏ మనిషి అలా అంటే పానం జల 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 అని.
ఇంత అలక తక్కువ పుట్టుకేందుకు పుట్టిన ఆడలు భయపడిస్తే పేరేటోనివి
అరే అలక తక్కువ ఏమన్నా దొంగ అసలు గోడ సాటుకుంటే ఆ అంటే భయపడతాడు.
అట్టోడే మా అమ్మ కూడా అట్టి పిరికి
వీడు ఉత్త పిత్రోడు, వీడు బొద్ద పురుగు చూస్తే డబ్బు ఉత్త పోసే బాపతి కాబట్టి
అరే భయం అంటే ఎవరికైనా భయమే.
ఇట్లా అట్టి పిరికి పిత్తలోనే కానీ కొల్లతల్లు అన్నది
ఇక్కడ మాట.
పొల్లని కూతురు పొల్లని కూతురు మనిషి కూతురు కూతురి
అరే అక్కడ కూర్చుని ఆమె భయపడ్డది.
ఇక్కడ ఇక్కడ చూడి లాంగు లాంగ్ ఏగో
ఆ ఎగువ లాగు లైన్ మొత్తం వాళ్ళు నాకు అన్నలు అవుతారు, నీకు బావలు అవుతారు.
ఓ అయ్యా వాళ్ళ మొక్కురి
ఓ
ఎందుకో
ఎందుకు
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు, ఆ లింగాల మొక్కిన మాట ఏదుంటే నీ పిల్లడి తాతరం అవుతుంది.
ఈ లింగాలక ఈ లింగాలు ఈ లింగాలు తీసుకుపోయి ఎన్నడో మూలకేసిల్లు నాన్న.
ఆ అన్ని నాటే.
ఏ గుడి మూలం పడితే దాన్ని కుదిరించి వాళ్ళ చక్కగా చేయాలి.
నువ్వు లింగం అంటారా మంగవాడు చూసుకుంటాడు ఉన్నదా లేదా అని ఆయన చూసుకుంటాడు లింగం. ఒక్క లింగం ఇచ్చేటట్టు లేదు, ఏ లింగం ఇచ్చేటట్టు లేదు.
ఎక్కడో గద్దెక్కి
ఇలా
ఏ అడువా పడువా చెయ్యి అని లేవడతాలే.
అట్లే అట్లే అట్లే.
ముసలాయన అంటాడు అచ్చినే లింగం అంటాడు. అవగానాడు ఇద్దరు భార్య భర్తలు నాదతో మన దేవుడు ఉన్నాడు, తొక్కిపోవద్దయ్యా. పుల్లకారికి అత్తాలు
లింగం అంటే
ఇద్దరు భార్య భర్తలు నాదాతో మన దేవుడు ఉన్నాడు, తొక్కిపోవద్దు. ఆ గుళ్ళ కాడికి వెళ్ళిపోతావారి గుళ్ళ కాడికి అత్తాలు నా పున్నావా పున్నావా నిండు పున్నావా నాగమల్లెలో పున్నావా పున్నావా నిండు పున్నావా నాగమల్లెలో
మల్లయ్యో బండి నేనంతా నిలబడ మల్లయ్యో నీ బల్లే నేనంతా మల్లయ్యో బండి నేనంతా నిలబడ మల్లయ్యో నీ బల్లే నేనంతా
బండి మీద నీ చోకుని,
ఇదకు నీ మీద నా మనసు,
బండి మీద నీ చోకుని,
ఇది నీ మీద నా మనసు,
బాధంతా బండి
బండుండే బండి నన్నుండే
బాధంతా బండి ఉండే బండికి రెండు
బండికి రెండు ఎట్లుండే
మల్లయ్యో
బండి మీద నేనంతా నిలబడ మల్లయ్యో నీ మల్లె నేనంతా
ఎట్లకేమో గడ్డేస్తావా, ఎట్లకేమో గడ్డేస్తా.
ఏమున్నా మా ఊరి పొక్కాపితే రెడ్డి అనుడితో ఇట్లా వస్తాను
గంతుడే రెడ్డి అంటే నీకెవరు కానీ నీక
ఏ ఆ ఎడ్లకు పచ్చిగడ్డి ఎక్కువ ఏం పని చేయ, వరిగడ్డి అయితే లప్ప లప్ప తింటాయి
నీకేమైనా ఎరికేనా? రెడ్డి అంటే నీకేమరికి రెడ్డి సంగతి.
అంతే.
అరే లచ్చలు లచ్చలు పెట్టివాడు బరాటి షాప్ పెట్టిండు, మనిషి చేయి ఎత్తవా నీళ్ళు నిలబడుద్ది.
పడుతుంది
మూతి దగ్గర పెట్టుకుంటా ఇవన్నీ లెక్క.
అంతే.
అరే నూరు సంపాదించినప్పుడు అల్లకల్లో పది రూపాయలు ఒడగొట్టాలి.
ఈ ఎడ్లకేమో గడ్డేస్తా మల్లయ్యో మల్లయ్యో బండి ఎవరు వరకు పోతున్నాడా?
అవునా ఉడతనాడా
చీర కట్టేదాకా సింగులు పోసేదాకా బొట్టు పెట్టేదాకా బోనం
ఆ బోనా ఎత్తేదాకా.
ఇద్దరు భార్య భర్తలు చూడు రాను రాను గుళ్ళ కాడికి ఎప్పుడు వచ్చిందో అడిగి పోతాను చూడు. అవ కన్నెల పెను కన్నె పోయిన పుట్ట పుట్ట కాడిక అవ భార్య భర్తలు చూడు. అది శివాచెమ్ముని గుడి. గుళ్ళకాడికి వచ్చిన భార్య భర్తలు కాదు. అలలలలలల నిన్ను మాత్రం నీ గుళ్ళ పూజ పట్టు అంటాను.
సగం మనిషి వేరే ఉంటుందా?
అట్లా కాదండి, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఏకో అంటానా.
అగో సిద్ధం శివుని ఏదో భక్తి చెప్పలేదంటే నీకేమైనా ఎరికేనా? ఐదు వందలు పెట్టి రెండు చెప్పులు వల్ల గుడి ముందర నుంచి గుళ్ళో పోయేసి వచ్చేవారికి ఎవడో ఎత్తుకపోయాడు.
ఒక్కట కొనుక్కోపోయాం. ఎన్ని వందలు ఎన్ని వందలు ఆటో తిరుగుతున్న డోలు కొట్టడం నంబర్కు పదిహేను అడుక్కుంటుంది కదా.
ఐదు వందలు శివుడు దానివా? ఏ చిల్లరలే కడుక్కున్నా అమ్మతో గొల్లోళ్ళు ఇచ్చేదాకా రూపాయి లేదు.
ఓసారి తీర్చుంచి ఐదు వందల రూపాయల నోటు. వాళ్ళు మంచి మనకు తెలిసిన వాళ్ళు పదిహేను రోజులకు నాకు అకౌంట్లో కొడతామనాలి.
అకౌంట్లో కొడతామంటే నిన్ను ఇక్కడ కట్టేసి నీ ఆటో పట్టుకొని పోతావు. ఇక
నన్ను కట్టేస్తే మీకు ఏమవుతుంది ఈడ? నన్ను కట్టేస్తే నేను తాగే తాగుడుకు తినే తినుడుకు వాళ్ళు ఒక దెబ్బకి ఇడిచి పెడతారు నన్ను.
వాళ్ళు మంచిగా ఇక
గడక పట్టుకరమ్మా ఎడికెళ్ళి తెస్తారు వాళ్ళు గడక.
అంతే. పద్దెన కాడికి ఎక్కడ తెస్తారు?
వాళ్ళు పెరుగు ప్యాకెట్ తీయడానికే కట్టపడ్డారు.
ఈశ్వర మహేశ్వర గణన కంఠ మాలా గంగధార
దారా
ఎక్కడ పోతివి యములాడ రాజా?
అజా
ఈ కంపంత కంటిలోన నాన్న ఎర్రజీవంత వాళ్ళు మేము కనబడతలేము.
తెలియవా
ఎక్కడ పోతివి ఈశ్వర మహేశ్వర?
స్వర
మూడు కన్నుల వాడ ముక్కోటి ఈశ్వర.
రా
కన్న తల్లి బాధ పార్వతిని అడుగు శంకర.
కరా
కారు మబ్బులో వెలిసిన దేవా ఏడుకొండలే
కన్నా
గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా
తిరుపతిలో వెలిసిన దేవా ఏడుకొండలే
ఏడుకొండలే కన్నా
గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఒక్కడేనే
మొక్కదానా
ఒక్కదానా
మల్లన్న దేవుడు.
అరే దేవుడు దేవుడు పువ్వా
ఓ గన్నేరు నీ ఇద్దరిని చూడాలని
చూడాలని ఏడుకొండలే కన్నా ఆశతోని కొండకు వచ్చిదమా నీ చెంతకు ఏరిదిమా.
కొండంత జాతోని కొండకు వచ్చిదిమా నీ చెంతకు ఏరిదిమా. దశావతార
దర్శన వెంకటగిరి రమణ
నీ వెంకటగిరి రమణ
ఓ శరణ శుభకరణ. ఆగు, లైన్ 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 రావాలి ఇట్లా అంటే లైన్ లైన్ ఏం కావాలి పూజలు చేయాలని
ఏం చేస్తారో వాడికి ఏం చేస్తారు?
పూజలు చేసి పాలతోటి
కొబ్బరికాయలు కొట్టుర్రి.
పాలతోటి అవ కడగాలి, తేనెతోటి తేనె పోసి చక్కెర పోయాలి లింగం చుట్టూ
ఈ లింగాలన్నిటికీ తేనె చక్కెర మనం పాలు పోసేది ఉంటే తెల్లారి వరకు శివలు లింగాలను లేకుండా చేస్తాయి.
పాలు తెల్లార లేకుంటే
అయ్యో, మత మతాన మాయ అంత ఒకేజే కూర్చునే వాళ్ళు అంత ఒకేజే.
ఒక్క లింగం ఉంటే పట్టుకో.
దశావతార దర్శన వివరాలు
వెంకటగిరి రమణ
వెంకటగిరి రమణ
ఓ శరణ శుభకరణ.
కొండ మీద కొండనయ్యా
ఏ కొండల వాడవయ్యా
ఏ కొండనున్నవయ్యో నీ కొండ కచ్చినవయ్యా.
అవయ్యా నీ కొండ కత్తివయ్యా
యముల వాడలో
వెలిసిన దేవా ఎవడాల రాజన్న.
అగో ఎవడన్నా వస్తాడు.
గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఏ రూపువా
గుండములా తానాలు నీకులే పూజలయ్యా,
తానాలో నీకులే పూజలయ్యా
తలవాల కోడలయ్యో నీ
పూజలు రూపాయి
వాయి వద్ద వెలవకుండా సత్తమాడే
కుండా ఆడవయ్యా.
మేడారంలో వెలిసిన దేవాసమ్మ దారవ్వా.
నా దారి బండ అబ్బా, నా సంపన్న వాగు అబ్బా, నా సంపన్న వాగు అబ్బా,
గట్లా
నాది వరంగల్ జిల్లా, నాది తాడవాయి మండలము అబ్బా, నా సిలకలాది గట్టు, నా సిన్ని మేడారము అబ్బా, నా భర్త పైడి గుద్దాం,
ఓ పైడికిద్దే.
పైడితే రాదు, పైడితే రాదు దేవుడా.
ఆ భర్త పైడిద్ద రాజు పదివేల శరణు.
పదివేలు పదివేలు.
అయ్యో ఏ పదివేలు దేవుళ్ళు ఎప్పుడు పదివేలే నానవ్వ. అరే ఉప్పుకు పెరుగుతుంది, పప్పుకు పెరుగుతుంది, కథల్లో పెరుగుతుంది, మైక్ సెట్టోల్లో పెరుగుతుంది, కైకిళ్ళు పెరుగుతాయి, వంద రోజుల పనికి కూడా పెరిగింది.
అవును, కైకిల్లు వంద రోజుల పని కూడా పెరిగింది.
ఏందమ్మా ఈ దేవునికి ఎప్పుడు పదివేలు? ఓ ఇరవై వేలు ముప్పై వేలు ఏంటి అంతేందమ్మా?
ఈ లోకం పెంచర్రా దేవునికి.
ఇరవై వేలు అంతేనా?
అంటలేరు ఎవరు, అంటలేరు ఎవరు.
అయితే పదివేలు అనమ్మా. నువ్వు పదివేలు అను.
ఊళ్ళ కుక్కలాలు శరణు, శర్ర చేపలాలు శరణు శరణు, నా బాయల కప్పలాలు శరణు, చిన్న కప్పలు శరణు, పెద్ద కప్పలు శరణు.
బాయిల కప్పరారా వాటికి కూడా వాటికి కూడా పదివేలు అవ్వ, కప్పలకు కూడా.
పదివేలు పెరుగుతలేరు, అసలే పెరుగుతలేదురా. ఎవ్వరు ఇరవై వేలు అంటలేరు ఎవ్వరు.
మీరు దేవుణ్ణి చెప్పేటోళ్ళు అందరూ ఒక్కటై అనుకోరు ఇరవై వేలు అంటే
అయ్యా దేవుడా, నీ బాధ్యత మీ మీ కొలుపు మీకేనా, నాకంటే ఏమైనా బయట పెడతారా?
నీకే కట్ట ఉన్నది లాగా నాతో ఎప్పురా
నేను మొన్ననే కొత్తగా లక్ష రూపాయలు పెట్టి అవును అని అది బుక్కెడు కూడా పడతలేదు.
పాలిత్తలే అంటే నువ్వు వారి వారికి పవన్గా కొన్ని పవన్గా నువ్వు దొంగ మొక్కులు మొక్కుతానవరా.
ఏ దొంగ మొక్కలు ఎక్కడి?
నువ్వు తల్లెత్తి పిల్లెత్తు బంగారం ఇస్తానన్నవరా.
ఏ దేవుడు మొత్తం అబద్ధాలు ఆడతా, నాకు పెళ్ళే కాలే, నాకు పిల్లలు పుట్టపోయా, నేను ఎక్కడి నుంచి లేవాలి?
నీ పెద్దవెత్తు పిల్లెత్తు కాదురా, ఆవెత్తు లాగెత్తు బంగారం ఇస్తానన్నవరా.
చూసుకో.
ఇక ఆవెత్తులాగెత్తి ఇచ్చే బదులు వాడు ఆవు నమ్ముకున్నదే. అయ్యో
మా బామ్మారిది తలకాయ నొప్పి తక్కువ అవుతలేదు, ఏం చేయాలి దేవుడా?
ఇట్లా చెబుతాయా?
అయ్యో నీ బామ్మారి తలకాయ నొప్పి లేచిందా?
ఆ
నువ్వు ఎన్ని దాకాలు తిరిగినా నీ బామ్మారి తలకాయ నొప్పి తక్కువ కాదురా వారి.
మరి ఏం చేయాలి?
ఈ ఎండాకాలం దినము మా ఇది నానా సంక్రాంతి ముందర పోతాలు వెళ్తాయిరా.
ఆ
పోతాలు వేనక పరపదాలు వస్తాయి, పరపదాలు వేనక పండుదాలు వస్తాయిరా.
ఆ
పండుదాలు వచ్చినాక నీ బామ్మారి తీసుకుపోయి పండుదాలు చెట్టు కింద కూర్చుంటే పెడితే ఒక తాటగా వచ్చి నీ బామ్మారి తలకాయ మీద పడితే రోగం తక్కువైందిరా.
అగో దేవుడి గురించి బాగా ముచ్చట్లు కూడా చెప్తారా?
పానం పోతే
పానమంతా పెయ్యంతా ముల్లిసినట్టు అవుతుంది.
మరి దాని పానం పోతే
ఎందుకో
నీ బామ్మారు చచ్చిపోతే నీ వాడికన్నా ఐదు ఎకరాలు నీకే అవుతుందిరా పవను.
ఆ దేవుడా అని బాధ్యత ఇయ్య కూడా కచోడి దగ్గరాడు.
అంటే హారం మంట మండుతుందిరా.
ఎందుకు ఎందుకు ఏం తక్కువ?
ఈ గడ్డి కూడు తిన్న ఎట్టి నరలోకానికి ఏం తెలియదురా లాగే.
ఆ చెరువంత కన్నున్నావు నీ తల్లిని బాధ్యత నీకే తెలుసు అంత. ఏది
ఇంత మందిలోనా ఎవరో పొగలేపిర్రా.
ఏ మైకాటి పోగా, మురికిలో పోగా, మరి ఊది మధ్యలో పోగా, మరి ఏం పోగా?
కాదు కాదురా, కాదు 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 కాదు, అదే ఇంతమందిలో ఎవరో పిత్తిర్రా.
ఓయ్యా ఓమా, ఆ బిత్తులో ఎవరో బయట పెట్టు
దేవుడే.
వాడే డోలు వచ్చాడు.
అని తోడున్న సబ్బుకున్నాడు. ఎత్తను ఓటి భగవంతుని గుళ్ళల పూజ చేస్తాను, ఇతను సంతానం ఇతను లేకుండా ఈ గుళ్ళల మా ప్రాణం ఎత్తను. నేను అంతటి దేవి భగవంతుని ఆరాధన చేస్తాను.
ఇద్దరు భార్య భర్తలు మాత్రం రాదు నీలసేన రాదు. ఆ తల్లి నిర్మలదేవి ఈ భూమి మీద ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళ పూజలు పట్టిండు. ఇద్దరు భార్య భర్తలు చూడు తిరగని తీర్థం లేదు, మొక్కలు దేవుళ్ళు లేడు, మునగని గుండం లేదు, ఎన్ని గుళ్ళ పూజలు పట్టినా అమ్మా నిర్మలదేవి నీ గర్భాన కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఉన్నదని చెప్పిన దేవుడు లేడు. తిరిగి ఇద్దరు భార్య భర్తలు అసంగంతులై తలరాయి చేసుకుని అడవిలోకి వెళ్ళి వస్తాంటే భార్య భర్తలు పాటుపడ్డ గుడిని పాటికి తెచ్చి గుడికాడికి వచ్చి ఇద్దరు భార్య భర్తలు గుడికాడికి వచ్చి దొరుకుతూనే పోయి గుళ్ళె సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుళ్ళె పానం తీసుకుంటామని ఇద్దరు భార్య భర్తలు శిరవు కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి భగవంతుని మీద భారం వేసి అఘోరమైన పూజలు చేస్తాను. ఇద్దరు భార్య భర్తలు కానాడు చూడ అఘోరమైన పూజలు చేస్తా అంటే భార్య భర్తల కన్నీరు, భార్య భర్తల కన్నీరు కైలాసముల సంగమేకు శుతిముట్ట. అంత దండి భగవంతుడు కానాడు చూడు దిగులు పడి దిగ్గులు లేచిండు. అత్తగాని కన్నీరా బుచ్చగాని కన్నీరా ఉన్నవాళ్ళు ఇల్లు కాలిపోయినా లేని వారి భార్య ఇట్లా వచ్చనా ఎవరి కన్నీరా నీ కానాడు చూడు భగవంతుడు అరిచేతులు అందరమే చూస్తే టీవీలో ముప్పెట్ల కనబడుతూ భార్య భర్తలు చూడు భగవంతుని అరిచేతుల కనబడబట్టనా. నీతిగల్ల పట్నం నీతి అయోధ్య నగరం వేలే రాజు నీలసేన రాజు నీలసేన రాజు భార్య అమ్మవారు నిర్మలదేవి కొడుకులు లేక బిడ్డలు లేక గుళ్ళలో పూజలు పట్టిండు.
లొల్లి ముచ్చట పెట్టద్దు.
అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి భక్తులకే భగవంతుడు దాసుడై తిరుగుతున్నాడు. అడ్డమైన వాని కళ్ళల్లా చెడ్డ దయం కనబడదా.
అందాక వాస్తనన్నాడు రావా. రూపుల పడవారు రుద్రదేవుడాడు, జనమాలు పడవారు చంద్రదేవుడాడు. గానాడు చేసేసి నేత్రం మోపుకుంటే బరబర బరబర మంట మండి అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుడు. గానాడు మూకాలు ముంగడు చేసి మోసేసి వెనుక చేసి అడవిలోనే ఉన్నాయి పాడబడ్డ గుల్లగాడికి వస్తాడే. అంత దండి భగవంతుడు చూడవమ్మా. రాఘవ రామచంద్ర.